చెప్పి వాళ్ళకి అరవై వస్తున్నప్పుడు వాళ్ళకి జాబ్ ఉన్నప్పుడు మనకు రాన రానప్పుడు మేము ఎలా వాళ్ళు ఇప్పటికే స్కూల్ ఉన్నాయి, వాళ్ళని స్పందన తీసుకున్నాం. స్పందన తీసినప్పుడు మాకు స్కూల్ లేదు, మాకు బిల్డింగ్స్ లేవు, ఆ స్థానాల్లోనే మేము పాఠాలు చెప్పాల్సి ఈ రోజు ఎందుకు ఎందుకు ఈ రోజు పాఠశాలలో టీచర్ నియమ నియమించట్లేదు సార్? పోస్టులు మాకు ఏజెన్సీ ఏజెన్సీ పంపించమని చెప్తున్నారు. అది
అలాగే
ITDA అదే మనం తప్పు చేస్తున్నారు సార్.
ఏవైతే ఆ గ్యాప్ అర్థమైందండి.
ఈ విధంగా మాకు మాకు స్పష్టతగా కానీ ఈ విధంగా టీచర్ పోస్టులు నియమిస్తే మేము రోడ్డు ఎక్కం సార్. సమస్య లేదు. మా ఆదివాసులంతా మాకు ప్రాణం కానీ అసలు ఎట్లా సార్ ఇది?
ఇప్పుడు మొన్ననే ట్రాన్స్ఫర్ కూడా జరిగాయి. ఎక్కడైతే ఎవరైతే లేరో వాళ్ళు ఒక ప్రాపర్ గా ప్లాన్ చేస్తారు. ఇది ఒక రోజులో జరిగిపోతే మన నాలుగు మిగిలిపోతాయి. అందుకే ఒక ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయాలంటే ఎంతో దాని గురించి ఆలోచించి అరే వీళ్ళకి అన్యాయం జరగకూడదని ఇవ్వాలి కదా. ఒక రోజులో ఒక వారంలో రావాలి అంటే అది కూడా పై వాళ్ళు కూడా వాళ్ళు మనుషులే కదా. ఒకసారి మీకు సీఎం గారే ఇక్కడ భుజాల పైన చేసి నేను చేస్తాను అన్నప్పుడు ఆయన నమ్మాలి కదా, మనం నమ్మాలి కదా.
అరే ప్రతిసారి ఇదే చెప్తున్నారు సార్, ప్రతిసారి ఇదే చెప్తున్నారు, ప్రతిసారి ఇదే చెప్తున్నారు. కానీ మీకు ఇస్తాము పలానా రోజు, లేకపోతే నెక్స్ట్ మంత్ అన్నారు.
సార్ రిక్రూట్మెంట్ చేసిన తర్వాత మాకు ఎటువంటి పోస్టులు రావు సార్.
ఎవరన్నా చెప్పారా? లేదు. ప్రతిసారి ఇదే చెప్తున్నారు కానీ ఇలా చేసి పంపించేస్తున్నారు.
రిక్రూట్మెంట్ చేయకముందే ఆ మాకు మెగా డిఎస్ ఇస్తూ ఆ మెగా డిఎస్ ఇస్తూ స్పెషల్ డిఎస్ ని కూడా మాకు కల్పించమని మేము చాలా సార్లు కూడా మేము డిమాండ్ చేశాం. అలాగే ప్రత్యేకంగా మాకు ఇక్కడ మా అందరి ద్వారా లెటర్ కూడా తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మేము నిజమే అని మేము నమ్మాం. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పటికీ కూడా మేము ఇట్లానే చేసినాం. కానీ ఎటువంటి స్పందన లేదు. మా బాధలు ఎవరు చెప్పుకోవాలా? ITDA వస్తే లోనికి పిఓ గారు కలవనివ్వరు, కలెక్టర్ని కలవనివ్వరు. మా బాధని మా అమ్మకి చెప్పుకోవాలా, మా డాడీకి చెప్పుకోవాలా? నా ఆ ప్రశ్నని నా దగ్గర ఉంచుకోవాలా, జవాబు కూడా నా దగ్గర ఉంచుకోవాలా సార్? నిజంగా మేము ఇన్ని ఇన్ని వేలు ఖర్చు పెట్టాం, ఇన్ని భూములు కూడా తనఖాలు పెట్టాం, అయినా సరే మాకు మా ఏజెన్సీకే పాపమా లేకపోతే కింద వాళ్ళకైతే పుణ్యమా? అది ఎంతవరకు నష్టం, ఎంతవరకు లాభం? కానీ నిజంగా ఈ ఈ విషయానికి వస్తే ఇప్పటివరకు నేను మేము స్పందనలో వస్తున్నాం. ఆయన మాకు ఒక ఒక స్కూల్ టీచర్ రారు, ఎవరు రారు. కానీ అక్కడ స్కూల్ కావాలని అడుగుతున్నాం, పిల్లలు అలాగే అలాగే ఉండిపోతున్నారు. కానీ ఇటువంటి ఖాళీలు ఉన్నప్పటికీ ఒక పిఓ గారు, హెడ్ ఆఫ్ పిఓ, అతని రిక్రూట్మెంట్ నిజంగా లెటరు కానీ సీఎంఓ గారిని ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ విషయానికైతే మినిస్టర్ కూడా అందరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు అనేది మా బాధ, మా డిమాండ్. కానీ ఖచ్చితంగా సార్ మాకు మెగా డిఎస్ ఏదైతే రిక్రూట్మెంట్ చేశారో ఎవరికైతే కాలెట్ ఉన్నాయో వాటిని కూడా మీరు కొద్దిగా సీఎంఓ ఆఫీస్కి ఒక లెటర్ పెట్టండి. పెట్టిన తర్వాత నిజమే ఆగితే మాకు దాంతో పాటు స్పెషల్ డిఎస్ కల్పించండి సార్. పుష్కలంగా ఏజెన్సీలు టీచర్ పోస్టులు రాకపోతే నన్ను అడగండి, నన్ను అడగండి.
సార్ అయితే విషయం ఏంటంటే సార్, గతంలో తీసినటువంటి డిఎస్సీల్లో కూడా అప్పుడున్నటువంటి మల్లికార్జున మల్లికార్జున సార్ డీడీ గారి నుంచి మొన్న విజయ్ కుమార్ సార్ వెళ్ళిపోయిన డీడీ గారి నుంచి కూడా అక్కడ దాకా కూడా అంటే ఏదైతే రిక్రూట్మెంట్లు జరిగాయో డిఎస్సి, దాని తర్వాత ఏవైతే బ్యాక్లాగ్స్ ఉన్నాయో అవి స్పెషల్ డిఎస్సి అని తీసి స్పెషల్ డిఎస్సి కూడా జరగలేదు రెండు వేల పద్దెనిమిది తర్వాత. అయితే సిఆర్టీలో అని ఒక నోటిఫికేషన్ ఇచ్చారు సార్.
ఆగండి, ఆగండి.
ఒకసారి వెయిట్ వెయిట్ సిఆర్టీలో ఒక నోటిఫికేషన్ ఇచ్చారండి. అది కూడా ఆ సిఆర్టీ నోటిఫికేషన్ కూడా ఏ విధంగా జరిగిందన్నది అది చాలా అది ఆ సార్ వాళ్ళకి కూడా తెలుసు.
అది కూడా ఎవరైతే కొద్దిగా డబ్బుగా ముందున్నారో అలాంటి వాళ్ళు చాలా జరిగాయి సార్. అవన్నీ కూడా విత్ ప్రూఫ్స్ తో పాటు మా దగ్గర అయితే ఉన్నాయి క్లియర్ గా. ఇప్పుడు అన్ని అలాంటివి జరుగుతున్నాయి. అవి ఎక్కడంటే ఇక్కడ పిఓ గారు, డీడీ గారు కరెక్ట్ గా ఉంటే అవేం జరగవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ వర్గీకరణ జరిగింది సార్, దానికోసం వన్ ఇయర్ ఆపారు నోటిఫికేషన్. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ అలా పనిచేసాయి సార్, వాళ్ళు ఆఫ్ చేశారు. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ జరగకపోతే దాని తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో ఎస్సీ వాళ్ళు చేసి చూపించారండి. మరి ఈ రోజు కూడా రేపటి పరిణామాలు ఎలా ఉంటాయో మేము క్లియర్ గా మేము చెప్పలేము. కానీ మీరు ఆలోచన చేయాలి సార్, మా తరపున డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి. రేపు పొద్దున పరిస్థితులు ఎలా ఉంటాయో మేము క్లియర్ గా చెప్పలేము సార్. మా కోసం ITDA అనేది ఒక డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళ ఆలోచన చేసి ఆపాలి ఇది సార్. ఇదిగోండి, మీరు కనుక ఈ DSC recruitment ఇలా జరిగితే ఇది పరిస్థితి. రేపు పొద్దున గిరిజన ప్రాంతం కూడా చాలా అల్లకల్లోలంగా ఉంటుంది. ఇలా ఇది మేము వెళ్ళలేము సార్ ఏ ఊరికి కూడా. డెవలప్మెంట్ అనేది జరగదేమో, వీళ్ళు ఆఫ్ చేస్తారేమో. మేము నిజంగా ఆఫ్ చేస్తాం సార్, ఏ డెవలప్మెంట్ కూడా జరగనివ్వమండి. మేము మేము అలాగే బతుకుతాం, మేము నిజంగానే అలాగే బతుకుతాం. ఈ రోజు ఎందుకు సార్ సార్ రంపలో ముగ్గురు పిల్లలండి, ఈ రోజు ఆరో తరగతి పిల్లలు కూడా చచ్చిపోయాడు. చచ్చిపోతే అక్కడ ఉన్న స్టాఫ్ స్టాఫ్ మాత్రమే సస్పెండ్ చేస్తున్నారు. కానీ అక్కడ పరిస్థితులు ఏంటి, అక్కడ అలా జరగడానికి కారణాలు ఏంటని చెప్పి ఏ ఒక్క అధికారి కూడా డైరెక్ట్గా వెళ్ళి అక్కడ ప్రత్యేకించి దానికి దానికి తగ్గటువంటి రెస్పాన్స్ నేను ఏం లేదు, సస్పెండ్ చేస్తున్నారు డైరెక్ట్. అంతేగాని మరి అలాంటప్పుడు ఐటీడీఏలు ఎందుకు ఉన్నాయి సార్? ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతంలో ఈ ఇప్పుడు ఈ జనరల్ గా ఈ సీజన్ లో చూసుకుంటే ఈ వర్షాకాలం సీజన్ లో ఎన్ని ఎన్ని ప్రాణాలు పోయాయి సార్ ఎలిమెంటరీ స్కూల్ పిల్లలవి. మరి అలాంటప్పుడు మాకు ITDA ఎందుకు సార్? మేము అందుకనే ITDA నుండే మాకు మాకు న్యాయం కావాలని చెప్పి ITDA దగ్గర వచ్చాం సార్. మీ వల్ల సాధ్యం కదని మీరు అంటున్నారు కాబట్టి డైరెక్ట్ పిఓ గారికి పిలవండి సార్. పిఓ గారి వల్ల సాధ్యం అవుతుందండి, అవుతుంది సార్, అది సార్ కూడా తెలుసు. గ్యారంటీగా సీఎం గారికి ఫోన్ చేసి సార్ ఇదిగో పరిస్థితి ఇలా ఉంది, ఏజెన్సీ పరిస్థితి, గ్యారంటీగా ఉన్నటువంటి పోస్టుల్ని మినహాయింపు జరిగితే కనుక గ్యారంటీగా ఇవి జరగవు సార్. మేమందరం కూడా సపోర్ట్ చేస్తామండి, గవర్నమెంట్కే మేము సపోర్ట్ చేస్తాం. గవర్నమెంట్ అంటే మాకు రెస్పెక్ట్ ఉంది. అట్ the same time మాకు ఈ డిపార్ట్మెంట్ అంతా కూడా రెస్పెక్ట్ ఉంది సార్. కాకపోతే మా కోసం ఈ డిపార్ట్మెంట్ పనిచేయట్లేదని మా బాధ సార్. ఇది పనిచేయలేదని మేము క్లియర్ గా చెప్తాం కూడా సార్. ఎందుకంటే ఇప్పుడు మొన్నట్లో సిఆర్టీలు కూడా అలాగే అక్రమంగా జరిగాయి సార్. అది సిఆర్టీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు ఆపేశారు? సిఆర్టీ నోటిఫికేషన్ ఇచ్చారంటే అక్కడ వేకెన్సీ ఉన్నట్టే కదా. మరి వేకెన్సీ ఉన్నప్పుడు ఆ వేకెన్సీ ఏమయ్యాయి? పక్క జిల్లాల్లో అయ్యింది, ఇక్కడ ఆపేశారు. అది ఎందుకు ఆపేశారు? పిఓ గారు మాకు క్లారిటీ ఇవ్వాలి కదా. మరి మళ్ళీ అలా జరగదని గ్యారంటీ సార్? ఇదే కాదు సార్, మాకు అసలు ఏ క్లారిటీ కూడా లేదండి. నిరుద్యోగులు ఇంతమంది చదువుకున్నాం, ఎస్సీ ఎస్టీ నిధులు ఏమవుతున్నాయో, ఇక్కడ ఉన్నటువంటి ఐటీడీఏకి వచ్చినటువంటి నిధులన్నీ ఏమవుతున్నాయో ఒక్కటి కూడా క్లారిటీ లేదు సార్. మాకు అడుగుదామంటే మా ఎమ్మెల్యే ఎలా ఓటు కోసమే మాకు వాడుకుంటున్నారు వాళ్ళు, ఓటు కోసం వాడుకుంటున్నారు సార్. ఈరోజు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడమంటే వాళ్ళ నాయకులు అడ్డేస్తున్నారు సార్ వాళ్ళకి. కాబట్టి మేమే ముందుకు వచ్చి పోరాడాలి. అందుకే మా వంతుగా మేమే వచ్చాం సార్. వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, వాళ్ళ నాయకుడు ఏది చెప్తే అది చేస్తారు, ఓట్లు మాత్రం మేమే వేయాలి సార్ వాళ్ళకి. కాబట్టి మాకు ఉన్నటువంటి ఒకే ఒక ధైర్యం ఎవరండి? మా పిఓ గారే. అంతకు మించి వేరే ధైర్యం లేదు సార్. అందుకని పిఓ గారు క్లియర్ గా లేదు నేను ఇలా మాట్లాడతాను, వీలైతే సాధ్యమైతే గ్యారంటీగా చేస్తానని మా ముందే మాట్లాడారు అనుకో సార్, మేము హ్యాపీగా తిరిగి వెళ్తాం సార్. ఇది సార్ మా మనవి.
సార్, త్రీ సెక్షన్
ఒక నిమిషం. స్త్రీ సంఘాలు పెట్టినప్పుడు ఆ తల్లిదండ్రులు కానీ తర్వాత సార్ విద్యార్థులు కానీ పిలిపించి సీఎం గారు మాట్లాడుతూ ఉంటారు సార్. మాకు కూడా ఒకసారి ఐటీడీలో పిలిపించి సీఎం గారితో కాన్ఫరెన్స్ పెట్టించి ఒకసారి మాట్లాడించండి సార్. ఎందుకంటే అలా మాట్లాడిన కనీసం ఆ పథకాలను బట్టి వాళ్ళందరూ పిలిపించినప్పుడు మేము ఇంత అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు కదా సార్. మా పరిస్థితి ఒక్కసారి అర్థం చేసుకుని తెలియజేయండి సార్. మా పక్షాన్ని మీరు ఉన్నారు.
సార్ ఒకటే సార్ మా డిమాండ్, ఈ గిరిజన పోస్టులను హోల్డ్లో పెట్టండి సార్.
అంతే,
పెట్టేసి మీరు ఎన్ని ఎంతవరకు మీరు వెయిట్ చేయమంటే అంతవరకు వెయిట్ చేస్తాము.
రెండు సంవత్సరాలు వెయిట్ చేస్తాం సార్.
మీరు చట్టం తెచ్చేదాకా మేము వెయిట్ చేస్తాం సార్. కానీ ఈ పోస్టులు ఒకసారి రిక్రూట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ మీరు చట్టం తెచ్చిన దీనికి యూజ్ అనేది ఉండదు సార్. అదైతే అదే మా బాధ సార్, మెయిన్ థింగ్ అదే మాది. సో రిప్రజెంటేషన్ అంటే ఫైవ్ టైమ్స్ ఇచ్చాం సార్, కానీ ఒక పేగ పేపర్ ప్రకటనలు కానీ ఎక్కడ కానీ మీ అప్డేట్ అనేది మాకు ఇవ్వట్లేదు సార్. అప్డేట్ ఇవ్వకపోతే జనాలు ఏం చేస్తారు సార్, ఏం జరుగుతుందో తెలియదు. అందుకు రోడ్ ఎక్కుతున్నాం మేము. కాబట్టి ఆ కాబట్టి మీరు ఎంతవరకు వెళ్ళింది ఏంటి అసలు అవుద్దా లేదా, ఈ పోస్ట్ మాత్రం హోల్డ్ లో పెట్టకపోతే మాత్రం ఇది ఇంకా పై స్థాయికి ఈ ఉధృతి అంటే కంపల్సరీ వెళ్తారు సార్. అది గ్రామ గ్రామానికి వెళ్తారు సార్. తల్లిదండ్రులు కూడా రోడ్డు మీద వచ్చే పరిస్థితి అయితే ఉంది సార్. కాబట్టి ఇది ఈ హో ఈ పోస్టులను ఈ మెగా డిఎస్ రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్ పోస్టులను కంపల్సరీగా హోల్డ్లో ఓన్లీ మొత్తం కాదు, ఈ గిరిజన పోస్టులను ఆశ్రమ స్కూల్ అల్లూరు జిల్లాలో పోస్టులను హోల్డ్లో పెట్టారు సార్. అప్పుడు మీరు ఎన్ని రోజులు మీరు మాకు వెయిట్ చేయమంటే మేము కంపల్సరీ వెయిట్ చేస్తాం సార్.
మీరు ఒకవేళ ఉచితంగా సర్వీస్ ఏమైనా చేస్తాం సార్, తప్పు లేదు. ఉచితంగా మీరు సర్వీస్ చేయమన్నా చేస్తాం సార్. మాకు రూపాయి ఇవ్వకపోయినా నేను ఫైవ్ ఇయర్స్ చేశాను సార్ దారకొండలో, రూపాయి తీసుకున్న సర్వీస్ చేశాను సార్ నేను. ఆ రోజు మా తల్లిదండ్రులు పోషణ లేకపోయినా ఏం లేకపోయినా ఫ్రీ ఫ్రీ సర్వీస్ చేశాను. ఎవరు రెడీ సార్, ప్రతిరోజు నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను సార్.
బ్రో.
అలా ప్రతి ఒక్కరు ఉంటారు సార్. మీరు ఐదు వేలు ఇచ్చినా కూడా మేము చేసేవాడిని కావాలి సార్. దయతో మాకు అది అవకాశం ఉంది సార్.
నేను చెప్తున్నాను
ఏ కాంగుంటే వినిపిస్తుంది అందరికి.
చేసుకోవడానికి ఏమన్నా అండ్ మీరు చెప్పింది క్లారిటీగా అర్థమైంది. అండ్ then PO గారు చేయగలిగే చేయగలరు అన్నారు కదా, ఇంకోటి ఆయన చేయగలరు, ఆయన మాట చెప్పగలరు, ఆయన చేతిలో ఉంటే ఎప్పుడో జరిగేది. పైనుంచి రావాలి అంటే సీఎం గారే చెప్పారు చేస్తాము అని, దానికోసమే టైం అడుగుతారు. అండ్ then ITDA ఎందుకు ఉంది ఇప్పుడు చూడండి, గత ముప్పై నలభై సంవత్సరాల్లో ITDA ఎంతో మార్పులు తీసుకొచ్చింది, అది మీకు తెలుసు. ఈ రోజు మీరు కోపంలో ఉన్నారు కాబట్టి ITDA అని అంటున్నారు. ఎంతో మంది పిఓలు ఎంతో మంది సర్వీస్ చేశారు. ఆ మరణాలు ఏదైతే జరిగాయో అది చాలా దుఃఖదాయన సిచ్యువేషన్, నేను ఒప్పుకుంటాను, అది జరగకూడదు, జరగకుండా చూసుకోవాలి మేమే. కానీ పిఓ గారి దృష్టి అయితే ఉంది, ఆయన వచ్చి కంపల్సరీ మీకు కావాల్సింది అయితే ఆ రిక్వెస్ట్ అయితే ఎప్పుడో పెట్టారు, పర్సూ కూడా చేస్తున్నారు. సో మీరు కొద్దిగా మళ్ళీ అదే చెప్తున్నాను, రీట్రేట్ చేస్తున్నాను, మీరు కొద్దిగా ఓపికతో ఏదైతే మీ డిమాండ్స్ అయితే పెట్టారో ఆ డిమాండ్స్ నిర్వర్తించేలా మేము చూస్తాము, జరుగుతాయి. కొద్దిగా ఓపికతో యువత కదా, మీరు ఆలోచన చేసి మాకు కొద్దిగా సహకరిస్తే బాగుంటుంది. సో నేను మీరు చెప్ మీరు చెప్పిందంతా పాయింట్ టు పాయింట్ అర్థమైంది, మీరు చెప్పింది నాకు క్లారిటీగా అర్థమైంది. సో కొద్దిగా సమయంతో వేచి ఉంటే, కొద్దిగా ఈ ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉంటే మేము కూడా
ఆ మూడు వందల యాభై పోస్టులు ఇచ్చి ఉంటే మేము మీ ద్వారా సన్మానం పొందుకుని ఉండేవాళ్ళం కదా సార్.
అర్థమైంది. ఇప్పుడు మీరు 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 అన్నారు,
మీ ITDA పిల్లలుగా మేము సన్మానం పొంది ఉండేవారం కదా సార్.
అర్థమైంది అర్థమైంది నాకు.
సార్ మీ మీ మీకు మీకు ఉద్యోగం వచ్చినప్పుడు మీ తల్లిదండ్రులు కేకులు పెట్టారు, స్వీట్ పెట్టారు, సన్మానం చేశారు సార్. మాకు చిన్నపాటి ఉద్యోగం, మీకు దేవుని ఒక ఉద్యోగం ఇస్తే మాకు మా గ్రామంకి మేము వెలుగుగా నిలబడతాం సార్.
అది మీకు గర్వకారణం అది అర్థమైంది.
దానికోసం మేము వేడుకున్నాం సార్. అది
మీరు ఇందాక అన్నాను చూడు సీఎంతో మీటింగ్ అనేది, అట్లాంటివి కూడా ఏమైనా జరగగలిగితే మేము చేయడానికి ట్రై చేస్తాము, చేస్తాం.
ఖచ్చితంగా చేయండి సార్, ఎందుకనేసి అంటే చాలా అవసరం. కానీ ఈ పోస్ట్ మాత్రం హోల్డ్ పెట్టండి సార్, ప్లీజ్ చెప్పండి.
ప్రజల వద్దకు పాలన అంటే అదే అదే అది మీతో మాట్లాడాలి, మీ ప్రాబ్లం డైరెక్ట్ ఆయన విని ఆయన వెంటనే చేస్తారు. సో కొద్దిగా దీని దీని గురించి నేను అర్థం చేసుకుని ఒకసారి నేను వెళ్ళి మాట్లాడతాను కూడా. అండ్ then మీరు కొద్దిగా ఇది ఒకటి విరమిస్తే, కొద్దిగా టైం ఇస్తే దానికి తగిన సొల్యూషన్ వెంటనే వస్తుంది.
సార్. ఇంకా ఇంకా రెండు నెలలు పోతే ఈ కొత్త సంవత్సరం వచ్చేస్తుంది సార్. అప్పుడే ఇంకా మళ్ళీ అంతే.
ఇట్లనే.
రాజన్న, ఇంకో రెండు సం- రెండు నెలలు పోతే కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. అప్పుడు ఇంతేనా మళ్ళీ?
రేపు ఎల్లుండి ఆర్డర్ ఇచ్చేస్తాను. ఆర్డర్ ఇచ్చేంత.